నమస్కారం, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్త నిరసనకు అధినేత కేసీఆర్ పిలుపు మేరకు ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ మంత్రివర్యులు ఆదేశాల మేరకు వర్ధన్నపేట నియోజకవర్గంలో అంబేద్కర్ చౌరస్తా రహదారిపై doctor Marapalli Sudheer Kumar B R S party Warangal M P అభ్యర్థి మాట్లాడుతూ, పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తెల్లారి వరి ధాన్యానికి కింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచడం, మోసం చేయడం, దగా చేయడమేనని, రాష్ట్రంలో తొంభై శాతం రైతులు దొడ్డు వడ్లనే పండిస్తారు. ఈ విషయం తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఎట్లా ప్రకటిస్తుంది అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మోసం చేసి ప్రభుత్వానికి గద్దెనెక్కింది కానీ ఒక్క హామీని కూడా ఫుల్ఫిల్ చేసేటువంటి అవకాశం లేకుండా చేసిండ్రు. రైతులకు అనేక హామీలు చేసిండ్రు. గతంలో ప్రభుత్వాన్ని చూసి ఈ ప్రభుత్వాన్ని చూసే వరకు ఇక ఆకాశానికి భూమికి ఉన్నటువంటి తేడా ఉన్నది. కాబట్టి ఇవాళ ఆనాడేమో ప్రజల కేంద్రంగా చేసుకుని జనరంజక పాలన, ఇవాళ జనాన్ని మొత్తం హింసించేటువంటి ఒక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు చేసింది. ఇవాళ రైతులు అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించే మూడు కోట్ల మెట్రిక్ టన్నులకు వచ్చింది కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇవాళ ప్రభుత్వము ఇవాళ పంట పండించిన పంట కనీసం తక్కువ పంట పండింది ఈసారి, ఆ పంట కూడా గిట్టుబాటు ధర లేదు, తీసుకునే పరిస్థితి లేదు. ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు, అన్ని వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మొక్కజొన్న కూడా ఇస్తామని చెప్పింది, మొక్కలకు లేదు, దీనికి లేదు, బోనస్ లేదు, ఆఖరికి సన్న వడ్ల కాడికి అని తీసుకొచ్చింది. అది ముందే చెప్తే పంట వాళ్ళు సోయింగ్ చేసేటప్పుడే, విత్తనాలు నాటేటప్పుడే తెలియాలి వాళ్ళకి ఏదేది వస్తుంది, ఏ సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీ తెలియకుండా వాటికనే లోపల మాయపెట్టి బయటికి వచ్చినాక సన్నవడ్ల కన్నా కాదని చెప్తే ఇవాళ నమ్మటానికి వీళ్ళు ప్రజలు లేరు, రైతాంగం లేదు ముఖ్యంగా. కాబట్టి మనందరము ఇవాళ ఆలోచన రైతులకు ఏంటంటే కన్సర్న్ టు పంటకు సంబంధం ఉంటుంది, నెల జీతం ఉండేటువంటి ఉద్యోగస్తులకు అయితే ఫస్ట్ తారీఖు తోటి సంబంధం ఉంటుంది. ఇవాళ రైతు రైతు ఆలోచిస్తాడు, ఈసారి పంట మీద నా కొడుకు పుస్తకాలు కొనాలి, నా కొడుకు బట్టలు కొనాలి, నా కాలేజీ ఫీజు కట్టాలి అనేటువంటి రైతాంగం ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఈ పంట మీదకి వెళ్ళి నా బిడ్డకి బంగారం కొనాలి, లేకపోతే నా బిడ్డ పెళ్లి చేయాలనుకుంటుంది. ఇవాళ పంట చేతికి వచ్చే టైంకు నీళ్లు లేవు, రెండు తడులు అయితే పంట పూర్తిగా చేతికి వచ్చేటువంటి పరిస్థితి లోపల పంటలు.